ముఖ్యాత నట సామ్రాట్ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారికి మైనార్టీ హక్కుల పరిరక్షణ సమ తరఫున ఆయన వర్దంతి సందర్భంగా నివాళులు తెలియజేస్తున్నాము ముఖ్యంగా ఈరోజు ఈ వాయిస్ ఇవ్వడానికి కారణం ఏమంటే ఆదరణలో కూటమి తరఫున అభ్యర్థిగా గెలిచిన బీజేపీ ఎమ్మెల్యే పార్థశాలి గారు మరి ఆయన పాలనలో భూమాఫియా యథేచ్ఛగా తెచ్చిపోవడము ఎక్కడో నంద్యాల ఎమ్మెల్యే రోజు వచ్చి ఇక్కడ భూమాఫియా కార్యకలాపాలు చేయడము భూమిలో ఆక్రమించేసి తప్పుడు పత్రాలు సృష్టించి రిజిస్టర్ చేసుకోవడము మరి డాక్టర్ గారి స్వయాన ఒక మిత్రుడే తన ఇంటి పక్కన ఉన్న స్థలాన్ని తప్పుడు పత్రాలతో తప్పుడు పత్రాలతో స్వాహా చేయడం అనేది చూస్తున్నాము ఆ రిజిస్ట్రేషన్లు క్యాన్సిల్ అయినప్పటికీ కూడా ఇది చాలా తీవ్రమైన నేరం కాబట్టి నిందితులకు కఠిన శిక్ష పడాల్సిన అవసరం ఉంది కాబట్టి మరి ఇక్కడ మన ఆదుని ఎమ్మెల్యే పార్థశారథి గారు నిందితుల్ని కాపాడే ప్రయత్నం చేస్తున్నారా అనే అనుమానం కలగక్క మానది ఎందుకంటే ఎక్కడ నందాల నుంచి అమలుగురు నుంచి ఇక్కడ ఆదుల్లో నేరం చేసేటువంటి సీను లేదు ఎవరైనా ఇంటి దొంగలు సహకరిస్తేనే అది సాధ్యం కాబట్టి ఆదున ఎమ్మెల్యే గారా లేకపోతే వాళ్ళ ఆలోచనలు అనేది రాబో తెలుస్తుంది మరి అదేవిధంగా అధికారులను కూడా ఇక్కడ స్వేచ్ఛగా పనిచేసుకునే పరిస్థితి లేదు కాబట్టి ఆదరణలో ఎమ్మెల్యే పార్థసాది గారి పాలనలో జరుగుతున్న భూమాఫియా భూగబ్జాలు ఏదైతే రకరకాల చట్ట వ్యతిరేక కార్యకలాపాలు జరుగుతున్నాయో వాటన్నిటిపై విచారణ జరిపి ఆధునిలో ఒక నిజాయితీ పాలన నెలకొల్పాలని చెప్పి ఎంహెచ్ఎస్ తరపున మేము గౌరవ నీళ్ళు నీళ్ళు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా విద్యాశాఖ మంత్రి అయినటువంటి నాయకులు నారా లోకేష్ గారికి లేఖ రాయడం జరిగింది ఇందులో ముఖ్యంగా ఆధునిలో ఎలాగైతే భూమాఫియా రెచ్చిపోతుందో ఏ విధంగా మన ఆధునిక బ్రాండ్ వాల్యూ పడిపోయి గతంలో మరి సాయిబ్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఆదును ఏ విధంగా నాశనమైందో చూశాం భూమాఫియాతో పాటు ఎన్నో రకాల మాఫియాలు రెచ్చిపోయి ఆధుని ఇమేజ్ పూర్తిగా నాశనం మరి కొత్త ఎమ్మెల్యే గారు ఏమని చేస్తారంటే ఈయన పాలన కూడా ఇంకా అధ్వానంగా తయారు మరి ఇలాంటి పరిస్థితుల్లో వ్యాపారం సరిగ్గా లేకపోతే పెట్టుబడి లేకపోతే ఆదుని ప్రజలు మరి వాళ్ళకి ఉపాధి ఎలా వస్తుంది ఉద్యోగాలు ఎలా వస్తాయి వాళ్ళ జీవితం ఎలా సాగాలని చెప్పి మరి ఒక్క విషయం కూడా మరి ఆదిని ఎమ్మెల్యేగా ఆలోచించారు కాబట్టి ఖచ్చితంగా ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వము టీడీపీ కూటమి పెద్దలు ఈ విషయంపై చొరవ తీసుకుని ఆదు కాపాడాలని చెప్పి విజ్ఞప్తి చేయడం జరిగింది ఇందులో మరొక లేఖ రాయడం జరిగింది గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా విదేశాఖ మంత్రి నారా లోకేష్ గారికి కూడా మరి వారికి విజ్ఞప్తించడం జరిగిందంటే గత ఎమ్మెల్యే వైఎస్ఆర్సిపి ఎమ్మెల్యే సాహిబ్ సదిరెడ్డి గారు గతంలో మరి ఆయన హయాంలో ఆయన పాలనలో ఆయన కావచ్చు ఆయన ఆయన అనుచరులు కావచ్చు వారి వారి కుటుంబ సభ్యులు కావచ్చు ఇలా రకరకాల ఆరోపణలు వచ్చాయి మరి వారి హయాంలో ఎన్నో అరాచకాలు జరిగాయి భూగబ్జాలు జరిగాయి అసలు ఆధునిలో ఒక ఫ్లాట్ కూడా భయపడే పరిస్థితి పట్టలు కూడా కబ్జయ్యే పరిస్థితి ఏర్పడింది మరి అలాంటి వాటిపై మరి ఆధుని ఎమ్మెల్యే పార్థసారథి గారు ఎలక్షన్ ఎలక్షన్ హామీల్లో ఖచ్చితంగా ప్రజలు న్యాయం చేస్తాము వారి భూములకి ఇప్పిస్తాము నష్టపరాలు చెల్లింపు చేస్తామని చెప్పి ఉగదంపడ ఊకదంపడి ఉపాస ఉపన్యాసాలు ఇచ్చి గెలిచిన తర్వాత హామీలని గుట్ట దాఖలు చేశారు ఆదుని ఎమ్మెల్యే పార్థసారథి గారు మరి అదేవిధంగా విచారణ కమిటీ వేయాలని చెప్పి టీడీపీ నాయకురాలు మాజీ టీడీపీ ఇన్ఛార్జ్ కుడిశీ కృష్ణమ్మ గారు కూడా సీట్ వేస్తామని చెప్పి ఆమె చెప్పడం జరిగింది మరి వారు కూడా సిట్రేట్ రేట్ అయిపోయారు ఇప్పుడు అందరూ టీడీపీ నాయకులు కూడా కావచ్చు మన ఎమ్మెల్యే గారు కూడా సీట్ వేస్తామని సిట్రేట్ రేట్ అయిపోయినారు మరి వాళ్ళ పనిలో వాళ్ళు బిజీ అయిపోయినారు కాబట్టి ఎలక్షన్ల ముందు ఒక మాట తర్వాత ఒక మాట అనేది మంచి పద్ధతి కాదు కాబట్టి ఖచ్చితంగా మేము ఎంహెచ్పిఎస్ తరఫున డిమాండ్ చేస్తున్నాము లెటర్ కూడా రాయడం జరిగింది ముఖ్యమంత్రి గారికి అదేవిధంగా విద్యాశాఖ మంత్రి గారికి ఏం రాశామంటే గత వైఎస్ఆర్సిపి పాలనలో ఆధునిక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అప్పట్లో సాహిబ్ రెడ్డి గారు హయాంలో జరిగిన భూ కబ్జాలు అక్రమాలు దందాలు దౌర్జన్యాలు బలవంతంగా భూములు లాక్కోవడము కోటి రూపాయల భూమి పది రెండు లక్షలు లాక్కోవడం వీళ్ళు చాలా జరిగినాయి ఇలాంటివి పట్టాలు మార్పిడి దొంగ పట్టాలు ఒక సీనియర్ ఒక సీనియర్ అసిస్టెంట్ చేసిన అక్రమాలు రెవెన్యూ జరిగిన దందాలు అన్నిటి మీద ఒక సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేయాలని ఇన్వెస్టిగేషన్ తరఫున లేఖ రాయడం జరిగింది ఖచ్చితంగా సిట్ వేసినట్లయితే ఖచ్చితంగా సాహిబ్సరి డ్యామ్లో జరిగిన అక్రమాలు అన్ని వెలుగులోకి వస్తాయి అదేవిధంగా బాధితులు న్యాయం జరిగే అవకాశం ఉంది కాబట్టి దీనిపైన విచారణ జరిపించాలని సిట్ వేయాలని లే లేఖ వేయడం జరిగింది సిట్ ఎందుకు అడుగుతున్నామంటే మరి ఈరోజు ప్ర పార్థిసారథి గారిని గత ఏడు ఎనిమిది చూస్తున్నాము ఈయన ఎలాంటి ఒక ప్రజలు న్యాయం చేసే పరిస్థితి కనపడడం లేదు ఈయన ఎంతసేపు ఉన్న స్పీచర్లు రాసుకొస్తున్నాడు ఏమో తెలియదు కానీ స్పీచర్లకు దంచి వెళ్ళిపోతున్నాడు టూరిస్ట్ ఎమ్మెల్యే అయిపోయినాడు ఆదులో ఉన్నాడు ఆయన అసలు ఎప్పుడో ఒకసారి వస్తాడు టూరిస్ట్ లాగా వెళ్ళి విడిపోతాడు మరి బాధలు ఎవరికి చెప్పుకోవాలి చెప్పండి ఒకసారి మరి ఏనేమన్నాడు ఇల్లు ఇల్లు తీసుకుని ఇక్కడ ఉన్నాను ఇల్లు ఎక్కడ ఉంది తీసుకున్నాడు క్యాంప్ ఆఫీస్ పెట్టినాడు ఈయన క్యాంప్ ఆఫీస్ అంట ఎమ్మెల్యే అయినాడు సొంత కొంభ పెట్టుకోలే కానీ క్యాంప్ బాక్స్ ఆ ఆయన ఏమైనాడు సొంత ఇల్లు తీసుకున్నాడు మరి సొంత కొంబ కట్టుకున్న మనిషి సొంత కొంబ లేకుండా సొంత క్యాంప్ బాక్స్ ఎందుకు పెట్టుకున్నాడు చెప్పండి మరి ఎవరికి దిక్కు కొంతమంది వదిలేసి ఆదుల మీద వదిలేసి వెళ్ళిపోయాడు ఆయన ఎమ్మెల్యే మరి ఆదిని పరిస్థితి ప్రజల పరిస్థితి ఏమని ఎమ్మెల్పి వేస్తారని ప్రశ్నిస్తున్నాం